హలో అండి, లైవ్కి వచ్చినందుకు చాలా thanks. ఎక్కడి నుండి మీరు మా లైవ్లో ఉన్నారో కామెంట్లో తెలియజేయండి.
హలో అండి, బాగున్నారా? మీరందరూ బాగుండాలని ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాను. మీరందరూ క్షేమంగా ఉండాలి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలనో ఒకసారి మీరు కామెంట్లో తెలియచేయండి. అందరూ బాగున్నారు కదా? తల్లిదండ్రులను ప్రేమిస్తున్నారు కదా? వెనుక ముందును ఆదరిస్తున్నారు కదా? ఈరోజు కొంచెం లేట్ అయిందండి లైవ్. కొంచెం పని మీద బయటికి వెళ్ళినాను. ఇంటికి వచ్చేలోపు సాయంత్రం అయిపోయింది. ఇంకా నా మనవరాలు హోంవర్క్ ఉండింది, అందుకని లేట్ అయిపోయింది. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకున్నారంటే అందరికీ అందుబాటులోకి వస్తుందండి.
ఈరోజు చిన్న సంఘటన జరిగిందండి. మా ఊర్లో మామూలుగా కోతులు ఎక్కువ వస్తూ ఉంటాయి. అయితే రోజు తోలినట్టే ఈరోజు కోతులు తోలడానికి వెళ్తే ఒక కోతి భయంకరంగా తిరగబడిందండి. అది బాక్ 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 అని మీదకి వచ్చే గొంతుకి భయపడిపోయాను. కోతులకు కూడా తెలివి అనేది ఉంటుంది కదా. అదేదో పిల్లిని రూమ్లో పెట్టి కొడితే పులిగా మారుతుంది అన్నట్టు రోజు ఆ కోతులను తరుముతుంటే అవి తిరగబడుతున్నాయి మా మీద. మాకు జంతువులన్నీ ప్రత్యక్షమవుతూ ఉంటాయి. పాములంట, కోతులు కానీ, కండింగలు ఇట్లాంటివన్నీ. మేము చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఏం జరిగిందంటే, ఒకరోజు అందరం పడుకొని నిద్రపోతూ ఉంటే మా తోటలో వచ్చి నీళ్లు తాగుతూ ఉందంట, బొక్కడ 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 అని సౌండ్ చేస్తూ. మా అమ్మ లేచి కట్టె తీసుకొని వెళ్ళిందంట, కుక్క ఏమో నీళ్ళు తాగుతుందని. అక్కడ పోయి మా అమ్మ కట్టె తీసుకుని హే అనే గుంతకే ఓ కని మీదకి లేచిందంట. అంత ఇండ్లలోకి కూడా వచ్చి ఎలుగుడ్లు, ఎలుగుబంట్లు అంటారు, ఎలుగుడ్లు అంటారు, వచ్చి నీళ్ళు తాగేసి పోయేటియండి ఒకప్పుడు. ఇప్పుడు కూడా ఉండొచ్చు, ఇప్పుడు అంతగా కనపడలేదు. అప్పుడు మేము చిన్నపిల్లలప్పుడు చాలా ఎలుగుడ్లు అంట, అడవి కుక్కలని, నక్కలని ఇట్లాంటివన్నీ చాలా ఎదుర్కొనే వాళ్ళం మేము.
కొద్ది రోజుల నుండి వర్షం పడింది కదండి, ఈ దోమలు అవి పురుగులు ఎక్కువ అయిపోయినాయి మాకు. మాకు ఈరోజు అంతా కరెంటు కూడా లేదు. ఇందాకనే కరెంట్ వచ్చింది, 8:45కు వచ్చింది కరెంటు. ఫోన్ కూడా ఛార్జింగ్ పెట్టి కూడా నేను లైవ్ చేస్తున్నాను, ఎందుకంటే కరెంట్ లేదు కదా, ఛార్జింగ్ వైర్లో నుండి తీస్తే కరెంట్ పోతుందని. చూడండి, ఛార్జింగ్ పెట్టి లైవ్ చేస్తున్నాను. ఓకేనండి, మరి ఈరోజు టైం చాలా అయింది కాబట్టి తొందరగానే ముగిస్తాను. మనం రోజులాగానే చిన్న ప్రార్థనతో ముగించుకున్నాము. మనకేం తెలుసు ఎవరికి ఏ అవసరమైందో, దేవుడు ఎలా మాట్లాడాలనుకుంటున్నాడో, ఎవరికి ప్రార్థన అవసరమైందో మనకు తెలియదు కదా. ఓకేనండి, మనం చిన్న స్టార్ట్ చేద్దాము. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, మహోన్నతుడా, మహాఘనుడా, నీకే స్తోత్రాలు. నీ ఘనమైన నామానికి లెక్కలేని స్తుతులు స్తోత్రాలు నాయనా. దినమంతా నీ కృపచేత కాచి కాపాడినందుకు వందనాలు, స్తోత్రం. ఈ రాత్రి అంతా నీ కృపచేత కాచి కాపాడి నీ రెక్కల చాటున భద్రం రక్తపోట్లు తండ్రి, ఇదిగో లైవ్ ద్వారానైనా ఏ బిడ్డలైతే ప్రార్థన కలిగి నైనా లైవ్ చూస్తున్నారో ఆ బిడ్డలందరినీ కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి నాయనా. ప్రతి ఒక్క అవసరతను తీర్చండి దేవా. అయా నాయనా, వాళ్ళు ప్రయాణిస్తుండగా ప్రతి ఒక్క ప్రయాణంలో మీరు సహాయం తెచ్చేయండి. ఎడం కానీ కుడి కానీ తొట్టిల్లిపోకుండా నీ కృపలో భద్రపరచండి. అది ఏ ఏ వాహనంలో ప్రయాణిస్తున్నా కూడా ప్రభా, అది భూమి మీదైనా సముద్రం ఆకాశం ఎక్కడ ప్రయాణిస్తున్నా ప్రభా, నీ బిడ్డల చుట్టూ కంచె వేయండి తండ్రి. నీ బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. కృపగల దేవానికి స్తోత్రాలు. నీ బిడ్డలుగా నీ సాక్షులుగానైనా నాయన మరణం వరకు నీ యందు నమ్మకం కలిగి జీవించే కృప నీ బిడ్డలకు మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. దయగల తండ్రి, నీకు స్తోత్రాలు. సర్వశక్తిమంతుడా, నీకు స్తోత్రాలు. సర్వోన్నతుడా, నీకు స్తోత్రాలు. మహాఘనుడా, మహాదేవానికి స్తోత్రాలు. ఆది అంతం ఏకరీతిగా ఉన్న దేవానికి స్తోత్రాలు. బిడ్డలందరినీ పాద సన్నిధి పెడుతున్నాను ప్రభా. ప్రతి ఒక్క బిడ్డను మీరు దీవించండి. ప్రతి ఒక్క బిడ్డ హృదయ వాంఛాన్ని మీరు తీర్చండి దేవా. అయ్యా, ఈ దీనురాలు ప్రార్థన ఆలకించి ప్రతిఫలం దయచేస్తావని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ ఘనమైన నామాన్ని హెచ్చిస్తూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్.
ఓకేనండి, అందరికీ వందనాలు. నేను లైవ్ ముగిస్తున్నాను.